బ్రేకింగ్ న్యూస్. కొద్దిసేపటి క్రితమే అభిమాని ఇంటికి చేరుకుని కన్నీళ్లు పెట్టుకున్నారట ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఎన్టీఆర్ దేవరా సినిమా చూస్తూ అభిమాని మృతి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. కడపలో ఈ సంఘటన చోటు చేసుకుంది. మృతుడు సీకే దిన్నె మండలం మరి జమాల్పల్లికి చెందిన మస్తాన్ వలిగా గుర్తించారు. అయితే ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి సినీ నటులు ప్రముఖులు సైతం ఒక్కొక్కరిగా ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. దేవర రిలీజ్ సందర్భంగా కడపలోని అప్సరా థియేటర్లో అభిమానులు కొంచెం స్పెషల్ షో వేశారు. అయితే ఈ తరుణంలోనే ఇక మరి అక్కడ పోలీసులు రంగప్రవేశం చేసి టికెట్ లేని వారికి బయటికి పంపించి ఎన్నో విధాలుగా మరి సర్ది చెప్పారు. అయితే దేవరా సినిమా చూసి ఒక్కొక్కసారిగా ఆనందంతో మరి కేకలు పెట్టిన మస్తాను గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ విషయం తెలిసి అభిమానులు ఎంతో ఆవేదనకి గురయ్యారు. ఈ తరుణంలోనే ఎన్టీఆర్ సైతం అక్కడికి వెళ్ళి అభిమాని కుటుంబానికి తన వంతు సహాయం చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతుంది. ఎన్టీఆర్ చేసిన ఈ పనికి అభిమానులు సైతం చేతులెత్తి మొక్కుతున్నారు. ఎంతైనా తన అభిమాని ఇలా తన సినిమా రోజు చనిపోవడం బాధాకరం అంటూ కూడా మరి ఎంతో ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం.